డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే మన దేశానికి ప్రస్తుత శ్రీరామ రక్షగా ఉందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి శుక్రవారం డొక్కా నివాళులర్పించారు. అనంతరం మీడియాతో డొక్కా మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అందరూ కృషి చేయాలని, ప్రొఫెసర్ వెంగయ్యపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మాత భారతదేశాన్ని ఒక సమున్నతమైన గౌరవాన్ని తెచ్చుకోవడం ఒక గొప్ప మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన సేవల్ని, ఆయన యొక్క గౌరవాన్ని, ఆయన ఇచ్చిన సిద్ధాంతాలను ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉందనేది మనం చేసుకుంటూ, ఆయన ఇచ్చిన రాజ్యాంగమే ఈరోజు దేశానికి శ్రీరామ రక్షగా ఉంది. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఈరోజు దేశం మంచి దేశంగా, ఒక ప్రజాస్వామ్య దేశంగా మనగలుగుతా ఉంది. అలాంటి గొప్ప తాత్వికవేత్త ఆలోచనల్ని మనం ఇంకా ముందు తీసుకెళ్లి సమాజంలో అసమానతలు రూపుమాపి అందరినీ అభివృద్ధి బాటలో పయనించే విధంగా కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా ఈరోజు దేశంలో అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా అట్ the same time మొన్న తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ వెంగయ్య మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజాస్వామ్య దేశంలో వాంఛనీయం కాదు. వెంగయ్యపై దాడి చేసిన వాళ్ళందరూ కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రయాణించే వాళ్ళు ఎవరైనా సరే చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.